kumbha rasi వారికి నవంబర్ మాసంలో మొదటి పక్ష ఫలితాలు ఏమిటి? మొదటి వారంలో సామాన్యమైనటువంటి ఫలితాలు. కాస్త గడుగ్గాయి లాంటిగా ఉన్న వాళ్ళందరూ కూడా కాస్త నిదానించండి. ఇతరుల మీద డిపెండ్ అయ్యేటువంటి వ్యక్తులు డిపెండెన్సీ మానుకోండి. డబ్బుల విషయంలో షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టండి, కానీ ఈ లాటరీకి జూదానికి దూరంగా ఉండండి. మరి రెండవ వారంలో పెట్టొచ్చా గురుగారు? హ్యాపీగా పెట్టొచ్చు. ఈ పక్షంలో రెండో వారంలో అత్యంత శుభయోగం, శోభాయమానం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం హ్యాపీగా పెట్టుబడి పెట్టవచ్చు. రావాల్సిన బాకీలు వస్తాయి, ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేస్తారు. ఆరోగ్యవంత శుభలక్షణం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి బలంగా ఉంటుంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో మంచి లాభాలు ఉన్నాయి. తప్పకుండా వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం. ముఖ్యంగా ఈ కన్స్ట్రక్షన్ వ్యాపారాన్ని వేరే రాష్ట్రానికి కూడా విస్తరించగలిగే అవకాశం కనబడుతోంది. చాలా మంచి బుద్ధిబలం, చైతన్యవంతమైన స్థితి బాగా ఉండడం, మిత్రుల వల్ల లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, బెంచ్ మీద ఉద్యోగం తప్పకుండా ప్రాజెక్టులో వెళ్తుంది. ప్రాజెక్టులో ఉన్న ఉద్యోగం ఆన్ సైట్ వెళ్ళగలిగే అవకాశం, విదేశాల్లో ఉన్న వ్యక్తులకి తప్పకుండా స్థిరమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, వీసా సౌలభ్యం. కళాకారులకి, క్రీడాకారులకు కూడా విదేశాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం. బ్యాక్లాగ్ పరీక్షలతో పాటుగా అన్ని పరీక్షల్లో విజయం ఖాయం. ప్రమోషన్ పరీక్షలు కూడా విజయం. లా పరీక్షలు కానీ ఐఎల్స్, జిఆర్ఈ పోటీ పరీక్షల్లో విజయం ఖచ్చితంగా ఉంటుంది. మీకు మంచి ర్యాంకు పొందుకునే అవకాశాలు, బంధుమిత్రులతో అనుకూలత, కుటుంబపరమైన సఖ్యత, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు వివాదాలు సమస్యపోయేటువంటి అదృష్టయోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వైవాహిక జీవన ఆనందం, విడిపోదామనుకున్నటువంటి దంపతులు కూడా శాశ్వతంగా కలిసిమెలిసి ఉండగలిగే అవకాశాలు, ఈ బొటిక్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. మంచి వ్యక్తిత్వము, పట్టుదల, కార్యశీలత, వ్యవహార లాభం బలంగా ఉంటుంది. ప్రయాణ లాభాలు, తీర్థయాత్ర సేవన కావచ్చు, విదేశీయానం కావచ్చు, విహారయాత్రలు కావచ్చు, మంచి ప్రయోజనాన్ని పొందుకోగలిగే అవకాశాలు, అనుకున్నటువంటి కార్యసిద్ధి. గత వారం కన్నా, గత పక్షము కన్నా ఈ పక్షంలో మంచి శుభయోగాల పరంపర బాగా ఉంది. వస్తువాహనాలు బ్రహ్మాండం కొనుగోలు చేస్తారు. మీ ఆలోచన పరంపర వృద్ధి పొందుకునే అవకాశాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చాలా మంచి పరిణితితో ఆలోచిస్తారు. దానివల్ల సంఘంలో పేరు ప్రతిష్టలు పొందుకునే శుభయోగం. రాజకీయ రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి.
వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అత్యంత సానుకూలవంత శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, చేనేత, వస్త్ర దర్జీ పని చేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకు కూడా మంచి లాభాలు. యజ్ఞయాగాది క్రతువులు చేయడం, వృత్తి ఉద్యోగాది లాభం, తీర్థయాత్ర సేవన, అనుకున్న పనులు పూర్తి చేసుకోవడం, సమయపాలన బాగా ఉండడం, మాతాపితల సౌఖ్యం. తప్పకుండా మీకు ఈ పక్షం మొత్తం కూడా చాలా మంచి ఆనందాది, అదృష్టాది శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఈ వారం ప్రతి వారం కూడా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.